దేవునికి స్తోత్రాలు. ఎంతమంది మాటలు వింటున్నారు? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని అంచెలంచెలుగా ఆశీర్వదించి కృపలో నుంచి అధిక కృపకు, మహిమలో నుంచి అధిక మహిమకు మిమ్మల్ని మీ కుటుంబాలను తీసుకుని వెళ్ళును గాక. ఆమేన్. ఈరోజు మనము కృప గురించి తెలుసుకుందాం. చాలా జాగ్రత్తగా వినండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకనో కృప గురించి చెప్పమని నడిపింపిస్తూ ఉన్నాడు కాబట్టి కృప అనే అంశం గురించి నేను ఈరోజు మాట్లాడాలని ఆశపడుతున్నాను. దేవుడిచ్చిన ప్రేరణను బట్టి, దేవుడిచ్చిన కృపను బట్టి మీ ముందుకు రావటం జరిగింది. కృప అంటే ఏంటి? కృప అంటే ఏంటంటే అర్హత లేని వాడికి అర్హత కలిగించటమే కృప. ఈ కృప అంటే అర్హత లేని వాడికి అర్హత కలిగించటమే కృప. మనము రక్షించబడటానికి అర్హులం కాదు, కానీ మనం రక్షించబడ్డాం, పాపం నుంచి విడిపించబడ్డాం, లోకం నుంచి వేరైనా అంటే అది కృప. అంటే అర్హత లేదు మనకి, ఎందుకంటే మనం పాపులం, మనం బలహీనులం, మనం నీచమైన జీవితాన్ని జీవించేవారు, మనం మనుషులము గనక శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం మనల్ని మన కుటుంబాలని ఏలుబడి చేస్తూ ఉంటుంది. కనుక మనము రక్షించబడటానికి అర్హత లేని వారు, కానీ మనం రక్షించబడుతున్నామంటే అది కృప, కృప, కృప. కృప అంటే దేవుని ప్రేమ. చాలా జాగ్రత్తగా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన కోణంలోకి తీసుకుని వెళ్తున్నాడు. కృప అంటే దేవుని కాపుదల. కృప అంటే దేవుని రక్షణ. కృప అంటే దేవుని ఆశీర్వాదం. చాలా జాగ్రత్తగా వినండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. చాలా సీరియస్ గా వినాలి. అర్హత లేని వాడికి అర్హత కలిగించడం దేవుని కృప. అయితే దేవుని కృప అంటే దేవుని ప్రేమ, దేవుని కాపుదల, దేవుని రక్షణ, దేవుని ఆశీర్వాదం.
దేవుడే మనల్ని ప్రేమించి మనల్ని కాపాడకపోతే ఈ భూమి మీద ఎవ్వరు కూడా మనల్ని కాపాడేవారు కాదు. దేవుడే మనల్ని ప్రేమించి తన రక్తమును కార్చి తన ప్రాణం పెట్టి మన కోసం ఈ భూమి మీదకి రాకపోతే మనము నశించిపోయేవారం. మనం అదే పాపంలో ఉండటాన్ని బట్టి మన మీదకి భయంకరమైన ఉగ్రత రావాల. దేవుని కృప లేకపోతే మనం జీవించే జీవితాన్ని బట్టి, మన చూపులను బట్టి, మన తలంపులను బట్టి, మన మాటలను బట్టి, మన ప్రవర్తనను బట్టి భయంకరమైన ఉగ్రత మన కుటుంబాలకి రావాలి. కానీ మన కుటుంబాలకి రాకుండా ఆపేది దేవుని ప్రేమ, అదే దేవుని కృప, దేవుని కాపుదల. చాలా మంది అనుకుంటారు దేవుడే ఉంటే మాకు ఇది ఇట్లా అదట్లా అంటా ఉంటారు. దేవుడు లేకపోయినా మేము సర్వైవ్ అవ్వగలుగుతామంటారు. దేవుని సన్నిధి లేకపోయినా, దేవుని కాపుదల లేకపోయినా మేము మా కుటుంబం సంథింగ్ are the other, మేము గొప్పవారం అని మాట్లాడుతూ ఉంటారు. ఒక సన్నివేశాన్ని మీకు చెప్తా వినండి. దానికి ముందు ఒక వచనాన్ని మనం చదువుకుందాం. ఏం వచనం అంటే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణించకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఇది దేవుని ప్రేమ. చాలా జాగ్రత్తగా ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, దేవుడు ఏం చెప్తున్నాడంటే, స్త్రీ తన గర్భమందు పుట్టు చంటి బిడ్డను మరుస్తుందా? విడిచిపెడుతుందా? కనికరింపకుండా ఉంటుందా? తనైనా కనికరించకుండా ఉంటదేమో, కానీ నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను అంటున్నాడు. తల్లి తన చంటి బిడ్డను ఎప్పుడు మర్చిపోతుంది? ఎప్పుడు విడిచిపెడుతుంది? అక్కడ ఏమంటున్నాడంటే విడుచునా అంటున్నాడు. విడుచునా అంటే విడవటానికి సాధ్యం కాదు, కానీ వారైనా విడిచిపెడతారేమో, వారైనా మర్చిపోతారేమో, వారైనా అలసిపోతారేమో కానీ నేను మీ విషయంలో అలసిపోను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దీనికి చిన్న ఉదాహరణ చెప్తా వినండి. తల్లి కుమారుణ్ణి ఎప్పుడు మర్చిపోతుందంటే, బాగా బిడ్డకు పాలిచ్చి ఆ పిల్లోడు ఏడుస్తా ఉంటే నిద్ర లేకుండా ఉండేసరికి ఒకానొక టైం వచ్చేస్తుంది. తల్లి పాలిచ్చి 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 నీరసం అయిపోయి తల్లి పడుకుంటుంది, నిద్రపోతూ ఉంటుంది. ఒక పక్కన పిల్లోడు ఏడుస్తూ ఉంటాడు, కానీ స్పృహ ఉండదు. స్పృహ ఉండదు అంటే వారి తప్పు కాదు, అలిసిపోయి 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 తల్లి పడుకుని పోతుంది. పిల్లగాడు ఏడుస్తూ ఉంటాడు, కానీ తల్లికి వినబడకుండా, అంటే సోయలేనంత స్పృహ లేనంత విధంగా తల్లి నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు ఈ చిన్న బాబు, ఈ చంటి పిల్లోడు ఏడ్చి ఏడ్చి ఇటు మేసిలు అటు మేసిలు ఇటు మేసిలు అటు మేసిలు చివరికి ఏమవుతాడంటే ఆ మంచం మీద నుంచి ఆ పైనుంచి ఇట్లా పడి బోర్ల పడి ఏడుస్తూ ఉంటాడు. బోర్ల పడి ఏడుస్తూ తలకి బాగా గాయం తగులుతుంది. అంటే కొంచెం హైట్ నుంచి పడటం బట్టి చాలా గాయం తగిలి ఉంటుంది. ఈ లోపు భర్త వస్తాడు. భర్త వచ్చి ఏం చేస్తాడంటే పిల్లోడు పడిపోయిండని చూసి, పిల్లోడు అప్పటికి ఏడవటం ఆపేసినాడు. భర్త వచ్చేసరికి ఈమె నిద్రలో ఉంది, ఇంకా లెగవలేదు, పిల్లగాడిని చూడలేదు, పిల్లోడిని చూడలేదు. ఆ భర్త వచ్చేసి చూడగానే ఆ చంటి బిడ్డ పడిపోయింది. వెంటనే లేపాడు, హడావుడిగా హాస్పిటల్కి తీసుకొని వెళ్తే, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినప్పుడు ఆ బిడ్డ అకస్మాత్తుగా చనిపోయినాడు. నెలల బిడ్డ, నెలల బిడ్డ చనిపోయినాడు. అయితే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే చెప్తా వినండి. ఇదంతా ఒక స్టోరీ మాత్రం, చనిపోయినాడు అనేంతవరకు స్టోరీ మాత్రం. చూడండి, తల్లి మర్చిపోయింది. చాలా జాగ్రత్తగా వినండి అంతా. తల్లి మర్చిపోయింది, తండ్రి లేడు, వీరిద్దరు మర్చిపోయినారు బిడ్డని. కానీ రహస్యంగా చూస్తున్న దేవుడున్నాడు చూసావా? ఆ దేవుడు నీవు జగత్ పునాది వేయబడక మునుపే, తల్లి గర్భంలో నుంచి బయటికి రాక మునుపే నిన్ను చూసినాడు. తర్వాత నువ్వు బయటికి వచ్చిన తర్వాత నిన్ను చూసినాడు. తర్వాత నువ్వు ఎదుగుతున్నప్పుడు నిన్ను చూస్తున్నాడు. ఇప్పటి వరకు నిన్ను కాపాడి భద్రపరిచినాడు. గట్టిగా చప్పట్లు కొట్టి, ఇది దేవుని కాపుదల.
తల్లి చంటి బిడ్డను మర్చిపోయింది. మర్చిపోవటం ద్వారా ఆ బిడ్డ చనిపోయినా, తన తల్లి నిర్లక్ష్యం వల్ల ఆ బిడ్డ చనిపోయినా. కానీ ఇక్కడ నేను చెప్పదలచిన విషయం ఏంటంటే, నువ్వు ఇంకా బ్రతికున్నావంటే అది దేవుని కృప మాత్రమే. నువ్వు ఇంకా సజీవ లెక్కలో ఉన్నావంటే అది దేవుని కృప మాత్రమే. అపవాది అనేక సార్లు నిన్ను ఏమంటారు, పసికందుగా ఉన్నప్పుడే, లేత వయసులో ఉన్నప్పుడు అనేక సార్లు నిన్ను తప్పిస్తాం, నిన్ను నాశనం చేస్తామని అనేక సార్లు అపవాది తలంచినప్పటికీ దేవుని కృప ప్రతి నిత్యము నిన్ను కాపాడుతూ నిన్ను భద్రపరుస్తుంది. ఇది దేవుని కాపుదల. నేను సింపుల్ గా బయటకు వచ్చినాను అనుకుంటున్నావేమో, నా తల్లి నన్ను జాగ్రత్తగా గర్భంలో నుంచి కన్నదని అనుకుంటున్నావేమో, I'm something అనుకుంటున్నావేమో. కానీ నువ్వు తల్లి గర్భంలో నుంచి రూపింపబడటం ఒక ఎత్తు, తల్లి గర్భంలో నుంచి సేఫ్ గా బయటికి రావటం ఒక ఎత్తు, సేఫ్ గా బయటకు వచ్చిన నీవు బ్రతకటం ఒక ఎత్తు. నువ్వు బ్రతకటం ఒక ఎత్తు అయితే జీవితంలో నువ్వు ఒక మంచి స్థానానికి వెళ్ళటం ఒక ఎత్తు. ఇంకా నువ్వు బ్రతికున్నావంటే నీ జ్ఞానం వల్ల, నీ డబ్బు వల్ల కాదు, దేవుని కృప వలన మాత్రమే. ఫస్ట్ దేవుని ప్రేమ ఏంటంటే, విన్నారు కదా, అర్హత లేని వాడికి అర్హత ఇచ్చేది కృప. దేవుని ప్రేమ ఏంటంటే అర్హత లేని మనల్ని ప్రేమించి. చూడండి, దేవుని కాపుదల లేకపోతే ఈరోజు మనం బ్రతికే వారమా? ఎప్పుడో చనిపోవాల్సిన వారం, ఎప్పుడో మన శవాల మీద గడ్డి మొలిచేటి దేవుని కృప లేకపోతే, ఎప్పుడో అనారోగ్య పాలైపోయి చనిపోయేవాళ్ళం, ఎప్పుడో యాక్సిడెంట్ చేత చచ్చిపోయేవాళ్ళం. నీ తల్లి జాగ్రత్తను బట్టి, నీ తండ్రి జాగ్రత్తను బట్టి స్టిల్ నువ్వు ఇంకా బతికి లేవు. దేవుని కృప, దేవుని కాపుదల. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇంకా దేవుని రక్షణ. నువ్వు పుట్టినావు, పెరిగినావు, పెరిగిన తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత నువ్వు రక్షించబడటం కూడా దేవుని కృపే. నువ్వు దేవుణ్ణి తెలుసుకోవటం ఒక్కటే కాదు, కానీ నువ్వు తెలుసుకోవటం వల్ల ఉపయోగం లేదు, కానీ రక్షించబడటం వల్ల అది దేవుని కృప. నువ్వు రక్షించబడటం దేవుని కృప. అంటే నీ స్వతహాగా నువ్వు రక్షించబడలేదు, కానీ దేవుడు నిన్ను ప్రేమించి దేవుని ప్రేమతో నిన్ను రక్షించుకున్నాడు. నెక్స్ట్ స్టెప్, రక్షణ తర్వాత స్టెప్ ఏంటంటే దేవుడిచ్చే ఆశీర్వాదం.
రక్షణ లేకముందు కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకో తెలుసా? తన ప్రేమ చేత నిన్ను ఆకర్షించుకోవడానికి, తన ప్రేమ చేత తన వాత్సల్యత నీకు చూపటానికి ఆయన కృప చేత నిన్ను ఆకర్షించుకుంటాడు. ఆయన ప్రేమ చేత నిన్ను ఆకర్షించుకుంటాడు. నీకు ఇవ్వవలసినవన్నీ ఇస్తాడు. కానీ ఈరోజు ఇంకా దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నావేమో ఆలోచించు. దేవుణ్ణి పక్కన పెడుతున్నావేమో ఆలోచించు. మందిరాన్ని పక్కన పెడుతున్నావేమో ఆలోచించు. నా డబ్బు ద్వారా, నా కులం ద్వారా, నా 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 పనుల ద్వారా నేను ఏదైనా చేయగలుగుతానని అనుకుంటున్నావేమో. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. అంత్య దినాల్లో మనం ఉంటున్నాం. ఆ యొక్క అనేక సూచనలు మనకు కనబడుతున్నాయి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టలేదు, నీతో పాటే ఉన్నాడు ఆయన. ఎప్పుడో చచ్చిపోవాల్సిన వాళ్ళం మనం, ఎప్పుడో మరణించాల్సిన వాళ్ళం. మనం చేసే మన జీవితాలు మంచిగా చెప్పండి? మన జీవితాలు ఆ మాదిరి కలిగిన జీవితాలే మన జీవితాలు. పైకి ఏదో భక్తి కలిగిన వారుగా ఉంటున్నాం, కానీ ఏమన్నా అర్హత ఉందా మనకి దేవుడు మనల్ని ప్రేమించటానికి? ఏమన్నా అర్హత ఉందా దేవుడు మనల్ని క్షమించటానికి? కానీ దేవుని ప్రేమ చేత మనల్ని క్షమించినాడు. ఒక్క ప్రేమ అనే అక్షరం దేవునిలో లేకపోతే మనం ఎప్పుడో చనిపోయేవాళ్ళం, ఎప్పుడో. ఎందుకంటే దేవుని ఉగ్రత, ప్రేమ లేకపోతే ఉగ్రతే ఉంటుంది. ప్రేమ లేకపోతే, క్షమించటం లేకపోతే దానికి శిక్ష మాత్రమే ఉంటుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను అలసుగా తీసుకోకండి, దేవుని కృపను అలసుగా తీసుకోకండి, దేవుడి క్షమాపణని అలుసుగా తీసుకోకండి. దేవుని ప్రేమ చేత మీరందరూ నింపబడాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మనందరినీ చాలా ప్రేమిస్తున్నాడు. దేవుడు మనందరినీ చాలా ప్రేమిస్తున్నాడు. ఎవ్వరు నీతిమంతులు లేరు, ఎవ్వరు గొప్పవారు లేరు. కానీ ప్రతి దినము ఆయనతో గడుపుతూ ఉన్నప్పుడు, ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు. పరిశుద్ధులతో సహవాసం చేస్తే పరిశుద్ధులుగా ఉంటారు, పాపులతో సహవాసం చేస్తే పాపులుగా మారుతారు. అట్లనే దేవునితో మనం సహవాసం చేస్తున్నప్పుడు దేవునికి ఏది ఇష్టమో, దేవుడికి ఏది ఇష్టం లేదో, దేవుడు ఏది కోరుకుంటున్నాడో, దేవుడు మనం ఏది విడిచిపెట్టాలని ఆశపడుతున్నాడో దేవుడు మనకు తెలియపరచడం ద్వారా ఖచ్చితంగా మనం ఆయనలాగా మారుతాం. ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన ఇష్టాలు మనం తెలుసుకొని ఆయన చిత్తాన్ని చేయటానికి మనం ప్రయత్నిస్తాం. మనం పాపంలో ఉన్న ఆయన చేదరించుకోడు. మనం పో పక్కకెళ్ళు అని అన్నాడు. మనం బలహీనతల్లో ఉన్నా వెళ్ళిపో అన్నాడు. రా బిడ్డ అని తన కరములు చాపి మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ భూమి మీద ఎవరు పరిశుద్ధులు లేరు. ఒకవేళ నేను పరిశుద్ధుడినని పైకి బిల్డప్ కొడితే వాళ్ళు పాపం చేసినట్టు బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఇంకా యిర్మీయా 31:3 ఏమంటాడంటే, చాలా కాలం క్రిందట యెహోవా వాక్కు, యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుతున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. దేవుడు విడిచిపెట్టుంటే ఎప్పుడో మన జీవితాలు ఎప్పుడో ఎప్పుడో మట్టిలో కలిసిపోవాల్సింది. దేవుడు విడిచిపెట్టుంటే ఎప్పుడో మన జీవితాలు అయిపోవాల్సినవి, ఎప్పుడో దేవుని ఉగ్రత మన మీదకి రావాల్సి ఉంది. కానీ దేవుడు ఎంత ప్రేమగల దేవుడు అంటే ఆయన కృప చేత, ఆయన ప్రేమ చేత, ఆయన ఐశ్వర్యం చేత, ఆయన కృపా బాహుల్యం చేత మనల్ని, మన కుటుంబాలని రక్షిస్తూ, పోషిస్తూ, ఆదరిస్తూ, ఆయన రెక్కల నీడలో ఉన్న ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తూ, ఎప్పుడో ఎప్పుడో మనం చేసిన పాపాలను బట్టి భయంకరమైన అనారోగ్యాలు రావాలి, మనకు భయంకరమైన అస్వస్థతలు రావాలి, భయంకరమైన బలహీనతలు రావాలి. కానీ వాటన్నిటినీ క్షమించి తన బిడ్డగా చేర్చుకోవటానికి ఆయన ఏమాత్రము సిగ్గుపడలేదు, ఆయన ఏమాత్రము జంకలేదు. ఆయన ఇంకా ఏమంటున్నాడంటే కరములు తట్టి ఆయన పిలుస్తున్నాడు నిన్ను రమ్మని. దేవుని కృప చేత మీరందరూ ఆకర్షితులు అవ్వాలి. దేవుని కృపను మీరు అధికంగా తెలుసుకొని ఆయన రాకడకు సిద్ధపడి మొదటిగా ఆయన ప్రేమించి మొదటి స్థానం ఆయనకిచ్చి, ఈ లోకంలో ఉన్నవన్నీ వ్యర్థమే. ఈ లోకంలో ఉన్న వారెవ్వరు మనకు సహాయం చేయరు. మన కష్టంలో నష్టంలో నేను ఎంత ప్రేమించే వ్యక్తి అయినా నిన్ను విడిచిపెట్టడానికి ఏమాత్రము ఉండదు. కానీ దేవుని ప్రేమ శాశ్వత కాలం మనల్ని ప్రేమిస్తూ ఉంటుంది. దేవుని కృప శాశ్వత కాలం మనల్ని, మన కుటుంబాలని కాపాడుతూ ఉంటుంది. ఏమిచ్చినా మనం రుణం తీర్చగలుగుతామా? ఈరోజు బయటికి వెళ్తే మనం బ్రతికొస్తామో లేదో తెలియదు. ఈరోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఇంకా బ్రతుకుతామో లేదో తెలియదు. ఎన్నోసార్లు ఎన్నో అపాయాలు మా జీవితంలో, ఎన్నో అపాయాలు, ఎన్నో అపాయాలు, భయంకరమైన అపాయాలు మా కుటుంబంలో ఎన్నో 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 అపాయాలు, కానీ వాటన్నిటి నుంచి దేవుని కృప తప్పిస్తూ ఉంది. అర్హత లేని మమ్మల్ని, విలువలేని మమ్మల్ని, మా కుటుంబాలని దేవుడు ఈరోజు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చున్నాడు. అనేకులకు ప్రయోజనకరంగా మారుస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, జీవితం లేదు, గమ్యం లేదని బాధపడుతున్నావేమో, కానీ దేవుని కృప నీకు తోడుగా ఉంది. దేవుని కృప అంటే దేవుని ప్రేమ, దేవుని కృప అంటే దేవుని కాపుదల, దేవుని కృప అంటే దేవుని రక్షణ, దేవుని కృప అంటే దేవుని ఆశీర్వాదం. దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే మొదటిగా దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతకడం నేర్చుకోండి. రే దేవుని బిడ్డలారా, అర్హత లేని మనల్ని అర్హులుగా చేసేది దేవుని కృప. ఏం అర్హత ఉంది బిడ్డ మనకి? ఏం యోగ్యత ఉంది మనకి? ఏం యోగ్యులమని దేవుడు మనల్ని తన కుమారులుగా చేర్చుకున్నాడు? ఏమాత్రం అర్హత ఉందా? లేదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఇప్పటి వరకు కాచి కాపాడి భద్రపరిచిండు. కాబట్టి ఏమిచ్చినా ఆయన రుణం తీర్చలేం. కానీ ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతిరోజు ఆయన స్మరిస్తూ, ప్రతి రోజు ఆయనతో గడుపుతూ ఆయనకి ఇవ్వవలసిన ప్రయారిటీ ఆయనకి ఇవ్వండి. ఆయన్ని ప్రేమించవలసినంత రీతిగా ప్రేమించండి. గుండె లోతులో నుంచి మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఖచ్చితంగా దేవుణ్ణి ప్రేమించండి. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వండి. ఇంకొకటి, ఆదివారం మందిరం చాలా మంది మానేస్తూ ఉంటారు నిర్లక్ష్యంగా. అలా చేయకండి. దేవుని మందిరానికి రండి, దేవుని మందిరంలో పాలు పొందండి, దేవుడిచ్చే దీవెనలు పొందుకోండి. ఆ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారికి ఖాళీ ఉంది ఆదివారం ప్రార్థన వెళ్ళటానికి. అమెరికా అంటే చిన్న చితక దేశం కాదు, కొన్ని రాష్ట్రాలు కలిగిన దేశం, పెద్ద దేశం అమెరికా. దాన్ని ఏలుబడి చేస్తే అంటే జనాభా తక్కువ ఉండొచ్చు, కానీ ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి. అన్నిటిని పరిపాలించే ఆ యొక్క ట్రంప్ గారే ఆదివారం మందిరానికి సెలవు పెట్టకుండా వెళ్తూ ఉంటాడు. ఆదివారం యొక్క విలువ తెలుసు కనుక, దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు కనుక, దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నానని చెప్పడం కంటే క్రియల ద్వారా మనము దేవుణ్ణి ప్రేమించాలి. క్రియలు లేని విశ్వాసం, క్రియలు లేని ప్రేమ వృతం. కానీ క్రియలతో మనం దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుని మందిరానికి సహకరించినప్పుడు, దేవునితో ఉన్నప్పుడు, దేవుణ్ణి ప్రేమించినప్పుడు దేవుని కృప మనకి మెండుగా లభిస్తుంది. దేవుని సన్నిధి మనకు మెండుగా లభిస్తుంది. దేవుని కృప మనకి, మన పిల్లలకి, మన పిల్లల పిల్లలకి దేవుడిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.